కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి గురించి చెప్పదలుచుకున్నాను. వారు ఎవరో కాదు, రతన్ టాటా. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న గొప్ప విషయం. ఇంత మహోన్నతమైన వ్యక్తి భారతీయుడై ఉన్నందుకు గర్వపడుతూ, ఇలాంటి వ్యక్తి కాదు, ఇంతకంటే గొప్ప వ్యక్తులు ఉన్నారా అని అంటే ముక్త కంఠంతో చెప్పవచ్చు, ఇంతకంటే గొప్ప వ్యక్తులు లేరు అని చెప్పవచ్చు. ఉప్పు నుంచి ఉక్కు వరకు, టీ నుంచి ట్రక్కు వరకు, సాధారణమైన చిన్న స్థాయి వస్తువుల నుంచి పెద్ద స్థాయి వస్తువుల వరకు కూడా అన్నిటినీ కూడా వస్తువుల్ని కూడా తయారు చేసినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఎవరు అనంటే రతన్ టాటా. ఇతను 6 లక్షల కోట్లతో ఒక కంపెనీని స్థాపించే ఆ కంపెనీని ఆ స్థాయికి తీసుకువచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి. మరి సంపాదన పరంగా అతని గొప్పవాడిగా చెప్పట్లేదు. వారు చేసినటువంటి మహోన్నతమైన కార్యాలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఆ మహోన్నత కార్యక్రమాల్లో మానవ సాయం కింద వీరు 60% ఆఫ్ అమౌంట్ ని వారి యొక్క శ్రేయస్సు కోసం, సహాయం కోసం కృషి చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి చేసినటువంటి కృషిని మనం ఈరోజు శ్లాఘించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారి గురించి చెప్పదలుచుకున్నాను. అన్ని చాలా మంది టాప్ 10 లో చాలా మంది ఉంటారు. ఎప్పుడు కూడా రతన్ టాటా ఎప్పుడు కూడా టాప్ 10 లో ఉండడు. మరి టాప్ 10 లో ఉండకపోయినా ఎందుకు మహోన్నతమైన వ్యక్తి అని అంటున్నాము అని అంటే, వీరు రిలయన్స్, ఆదిత్య బిర్లా అంత పెద్ద అన్నిటికంటే కూడా ఇది పెద్ద కంపెనీ, ముక్తకంఠంతో చెప్పవచ్చు. వారిది సుమారు 5,03,000 కోట్లకు ఆస్తులు మాత్రమే ఉన్నాయి. మరి ఇలాంటి ఆ రతన్ టాటా ఎందుకు గొప్పవాడుగా మారాడు అని అంటే, ఇది ఈ ఒక చరిత్ర 150 కోట్ల 150 సంవత్సరాల చరిత్ర ఉండేటటువంటి వీరిది. మొదట్లో 1868లో కాటన్ మిల్ని స్థాపించారు. రతన్ టాటా 1937 డిసెంబర్ 28న బాంబేలో జన్మించాడు. వీరి నాన్న నావల్ టాటా, తల్లి సూని. తర్వాత నావల్ టాటా ఇతన్ని ఒక కొడుకుగా Jamsetji, younger childless son Ratan Tata వీరిని దత్తు తీసుకోవటం జరిగింది. ఆ తర్వాత వీరి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీరు 787 Ratan Tata's parents got separated. వాళ్ళ అమ్మా నాన్న కూడా విడిపోయారు. వీరి అమ్మా నాన్న విడిపోయిన తర్వాత వీరు ఎక్కడ పెరిగారంటే వాళ్ళ గ్రాండ్ మదర్ దగ్గర పెరగటం జరిగింది. చిన్నతనంలోనే అనేక అనేక రకాల కష్టాలను ఎదుర్కొన్నాడు. చైల్డ్హుడ్ లో ఆ కార్లంటే బాగా ఇష్టం. ఆ తర్వాత ఈయన పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండా దేశ సేవ కోసం, సమాజానికి హితం కోసం బాంబేలో ఇతను చేసినటువంటి అనేక రకాల కార్యక్రమాల్లో కారుకు సంబంధించిన అనేక రకాల కృషిలో కూడా చెప్పవచ్చు. ఎడ్యుకేషన్ గురించి, విద్య గురించి, ఆయన చేసినటువంటి చదువు గురించి చెప్పాలనుకుంటే అతను ముంబైలో స్కూలింగ్ చేశాడు. తర్వాత బిఎస్సి ఆర్కిటెక్చర్ చేశాడు కార్నెల్ యూనివర్సిటీలో. 1962లో మేనేజ్మెంట్ సంబంధించిన ఇన్స్టిట్యూట్ లో కూడా చదవటం జరిగింది. తర్వాత లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా ఇతనికి ఎక్కువగా విమానాల్ని బాగా నడపడం, కార్ రేసింగ్ చేయడం, ఫాస్ట్ గా నడపడం వీరికి బాగా ఇష్టం. వీరి లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా కుక్కలతో వాటితో కూడా సంచరిస్తూ ప్రాణుల్ని కూడా, జీవ ప్రాణుల్ని కూడా రక్షిస్తూ వాటిని కాపాడుతూ ఉంటారు. మరి రతన్ టాటా ఒక్కడిగానే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇలా జీవితాన్ని స్టీవ్ జాబ్స్, ఇతన్ని స్టీవ్ జాబ్స్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. అనేక రకాల కర్మాగారాలు, వివిధ రకాల రంగాల్లో కూడా వీరి యొక్క భావన ఉంది. ఇతని కెరియర్ చూస్తే ఆ ₹1,00,000 రూపాయలతోనే సాధారణమైనటువంటి ప్రజలకు కూడా కారు అందించాలి అని, నానో కార్ని తయారు చేయాలి అని ప్రపంచమే ఆశ్చర్యపోయింది. మరి ₹1,00,000 రూపాయలు కారు వస్తుందా అని అంటే ఎన్నో లక్షల కోట్ల రూపాయలు నష్టమైనా సరే సాధారణ మానవుడికి కూడా కారు కల నెరవేరాలి అని కారుని తయారు చేసి అందించినటువంటి ఘనత వారిది. అలాంటి గొప్ప పేదవాళ్ళ యొక్క సంతోషం కోసం వారు ఎప్పుడూ కూడా అహర్నిశలు కృషి చేసేటటువంటి టాటా 1962లో ఐబిఎం నుంచి వచ్చిన తర్వాత ఆయన జంషెడ్పూర్ లో టాటా కంపెనీకి అపాయింట్ అయ్యారు. 1971లో appointed as director of National Radio and Electronics, నెల్కోకి ఆయన డైరెక్టర్ గా ఎన్నిక కావటం జరిగింది. 1981లో టాటా ఇండస్ట్రీస్ చైర్మన్ గా ఎన్నుకున్నప్పుడు అందరూ కూడా విమర్శించారు. Heavily criticized for lacking experience in running a company of the scale of Tata Industries. అంటే ఏ అనుభవం లేకుండా అతన్ని ఎన్నిక చేశారు. 1000 కోట్లతో ఉన్నటువంటి ఆస్తి ఉన్నటువంటి టాటా కంపెనీకి అధ్యక్షుడుగా చైర్మన్ చేశారు అని విమర్శించారు. అయినప్పటికీ ఆ కంపెనీని అంచెలంచెలుగా చేసి 6 లక్షల కోట్లకు, 10,000 కోట్ల నుంచి 6 లక్షల కోట్లకు స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ టాటాకి దక్కుతుంది. తర్వాత ఇతను చేసినటువంటి సక్సెస్ మంత్ర చెప్పాలి అని అంటే ఏ అంశంలో కూడా ఎన్ని అవరోధాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటికి ఎక్కడా కూడా చలించే మనస్తత్వం కాదు. ప్రతి అంశంలో కూడా ఫోర్డ్ కంపెనీ వాళ్ళు ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళు షేమ్ చేయటం కూడా జరిగింది, అవమానపరచడం కూడా జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆ ఫోర్డ్ కంపెనీకి సంబంధించినటువంటి లగ్జరీ కార్స్ ని కొనమని వాళ్లే ఈయన దగ్గరికి వచ్చి బాంబే వచ్చి ఆ కంపెనీని కొన్ని కార్ల యొక్క వెరైటీస్ ని వీరు కొనడం జరిగింది. అంటే అంత గొప్ప మనస్తత్వం. ఎక్కడైతే అవమానాలు జరిగినా అతను ఏ క్షణంలో కూడా ఆ అవమానాల్ని కూడా ఛాలెంజ్ గా తీసుకొని ఆ అవమానాల నుంచి పైకి వచ్చి ఆ ఆభరణంగా మార్చుకునేటువంటి మహోన్నత వ్యక్తిత్వంగా చెప్పవచ్చు. అలానే కాకుండా ఎన్నో రకాలుగా ఎన్నో రకాల నష్టాలు కూడా ఆ మధ్యకాలంలో బాంబేలో అతని హోటల్ తాజ్ హోటల్ కూడా ఉగ్రవాదులు దాడి జరిగినప్పుడు కూడా ఎలాంటి మనసు చెల్లించలేదు. ఎన్నో రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వచ్చాయి. కానీ ఎప్పటికీ కూడా దేశ సేవ కోసం దేశభక్తిగా అనేక రకాల ఉపద్రవాలు జరిగి, కరోనా జరిగినా, ఇంకొక ఉపద్రవం జరిగినా, వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా నేనున్నాను అని ప్రపంచానికి భారతదేశంలో ఒక వ్యాపారవేత్త అయినప్పటికీ మానవతావాదిగా గుర్తింపు పొంది ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్టయితే చాలా డిగ్నిఫైగా, చాలా విలువలతో, చాలా నమ్మకమైనటువంటి మనిషిగా, లాయల్ గా, రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంలో, తర్వాత ప్రతి అంశంలో కూడా రిస్క్ టేకర్ గా, తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ లో అతనే చాటి ఒక చక్కటి మోటివేటర్ గా, అందులో పనిచేసిన వాళ్ళకి విలువలు, ఆ తాజ్ హోటల్లో పనిచేసినటువంటి వాళ్ళు వర్కర్స్ కూడా సుమారుగా అందులో విజిట్ చేసినటువంటి 1500 మందిని రక్షించారంటే వారికి ఉండేటటువంటి ethical values, risk taking capacity, వాళ్ళకి ఇచ్చిన మంత్రణం, వాళ్ళకి ఇచ్చిన కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్ ఎలా ఉందో మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంటర్నేషనల్ రికగ్నిషన్, వారికి మామూలు పేరు కాదు, ప్రపంచంలో టాటా అంటే ఒక మహోన్నతమైన మానవతా శిఖరం అనే పేరుగా ఖ్యాతి పొందింది. Chairman government India investment commission గా, member of prime minister council of trade and industry, member of national hydrogen energy board, member national manufacturing competitive council, వీటన్నిటిలో కూడా స్థానం ఉంది. ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్ కౌన్సిల్ లో కూడా ఆయన స్థానం ఉంది. అనేక రకాల ఇంటర్నేషనల్ బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ సంబంధించి British government to advise the challenge ఈ అంశాల్లో కూడా, member international advisory council Singapore, member of Asia Pacific advisory committee, ఇలా దేశ విదేశాల్లో కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు ఉన్నది. What makes is him great, అనేక రకాల ఆయన యొక్క విజనరీ వే అంటే ఆయన యొక్క ముందు చూపు ఎంత గొప్పది అని అంటే అది ఒక నమ్మకంతో, ఎంతో విలువలతో, ఒక ప్రొడక్ట్ కూడా ఒక క్వాలిటీతో మెయింటైన్ చేయడంలో వారికి వారే సాటి. అట్లాంటి అద్భుతమైన లక్షణం ద్వారా ముందు. తర్వాత strategist, he is a deep thinker and extremely strategic. He is always 2-3 steps ahead. ఒక మార్గాన్ని ఎన్నుకుంటే ఆ మార్గంని ఫెయిల్ అయినా సరే రెండో ఆప్షన్, మూడో ఆప్షన్ ని ఎన్నుకొని ముందుకెళ్లే స్ట్రాటజీ అతనికి ఉంది. అది అతని గొప్పతనం, అతని యొక్క సుగుణంగా చెప్పవచ్చు. తర్వాత ఇనిషియేటర్, ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాల ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. అప్పుడు కూడా ఆ మనిషి ఆ మనసులో ప్రాణం ఇబ్బంది కలిగినప్పుడు వారికి మోటివేట్ చేయడంలో వారు అద్భుతమైనటువంటి విషయాలను చెప్పవచ్చు. రిస్క్ టేకర్, ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు కూడా వాటిని రిస్క్ తీసుకోవడంలో కూడా అతను toughest people I have ever known. నేను ఎవరిని కూడా అన్ని విషయాల్లో కూడా హ్యాపీగా ముందుకు వెళ్ళడం, కష్టాలని కూడా ఎదుర్కోవడం చేస్తూ ఉండేవాడు. ఎక్స్పర్టైజ్, ప్రతిదాన్ని ప్రయోగం చేస్తారు. క్రిటికల్ థింకింగ్ ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. క్రియేటివిటీ పర్సన్ కాబట్టి ఆయన ఇన్వాల్వ్మెంట్ ప్రతి అంశంలో కూడా చేసేటటువంటి కృషి, confidence, move ahead without doubts, ఎలాంటి డౌట్ లేకుండా ముందుకు వెళ్ళడంలో వారికి వారే సాటి. A man of ethics and true social server. దేశం యొక్క ప్రగతి కోసం, దేశ సేవ కోసం, సామాజిక సగటు మనుషుల యొక్క అభ్యున్నతి కోసం వీరి యొక్క తపన నిత్యము కూడా ఉంటుంది. అది ఎలా అంటే తాజ్ హోటల్లో 26/11 Ratan Tata personally visited the family of all the 80 employees who is some manner either through injury or getting killed were affected in his attack. ఇట్లా ప్రతి అంశంలో ఆయన ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి ఆర్థిక సంపత్తిలో 60% ప్రపంచానికి దారాదత్తం చేస్తాడు అని అంటే, ఒక మనిషి స్వార్థంతో అన్నిటినీ నాకే కావాలి అనే ప్రస్తుత రోజుల్లో స్వార్థం లేకుండా 66% ఇన్కమ్ ని దేశ సౌభాగ్య సమగ్రత సేవ కోసం ఉపయోగిస్తున్నారంటే మామూలు విషయం కాదు. హార్వర్డ్ బిజినెస్ స్కూల్ కి అతను $50 మిలియన్ డబ్బులు ఇస్తే అక్కడ ఆయన పేరు మీద టాటా హాల్ అనే ఒక హాల్ కూడా కట్టించడం జరిగింది. హార్వర్డ్ బిజినెస్ స్కూల్ కూడా అతను $50 మిలియన్ ని కూడా ఇవ్వడం. Tata group donated one day salary of all employees for the Uttarakhand 75 crore rupees. అక్కడ ఉత్తరాఖండ్ లో వర్షాలు వస్తే కూడా అక్కడ వాళ్ళకి సహాయం చేశారు. Tata group rejects Pakistan government multi crore offer to buy Tata Sumo Grand. తర్వాత ఇలా అనేక రకాల ఆయన యొక్క క్రెడిబిలిటీ చెప్పాలి అని అంటే సంవత్సరాల తరబడి కూడా సరిపోదు. మనకి అనేక రకాల అవార్డ్స్, ప్రైమ్ మినిస్టర్ మెడల్స్, ఎన్నో అవార్డ్స్ ఆయన పేరు మీద కూడా government of India awarded Mister Ratan Tata prestigious civilian award Padma Bhushan 2000లో, తర్వాత Padma Vibhushan, most 25 most powerful people in business named by Fortune magazine 19 November 2007లో ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇలా legend in leadership award 2010లో Ratan Tata was named one of the 50 people who matters 2010. ఇలా అనేక రకాల అవార్డులు, రివార్డులు పొంది ఉన్నాడు. కాబట్టి ఇది చాలా అద్భుతమైన విషయం. ఈ రతన్ టాటా గారి మహోన్నతమైనటువంటి వ్యక్తిని మాట్లాడటం, వారి గురించి మనం వివరంగా తెలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఎన్నో రకాల చురుకుదనం, అతని యొక్క గొప్పతనం, పెళ్లి చేసుకోకపోవడం, సమాజ సేవకు అంకితం కావడం, కంపెనీని అభ్యున్నతిలో తీసుకువెళ్ళడం, 60% ఆయన ముందుకు తీసుకెళ్లడం, ఇవన్నీ అంశాలని చూసుకుంటే టాటా గారు.